హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. కావాల్సినవి వంకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఆయిల్. ముక్కలు కోసి ఉప్పు నీళ్ళల్లో వేసుకొని తాలింపు వేసుకుందాం. ఫ్రెండ్స్, కళాయి వేడొచ్చింది, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడొచ్చింది, ఆవాలు వేసుకుందాం. తర్వాత జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ ముక్కలు, తాలింపు వచ్చేసింది. కొంచెం పసుపు వేసుకొని వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. పసుపు వేస్తే కలర్ బాగా వచ్చింది. కొంచెం ఉప్పు చల్లుకొని లైట్గా ముక్కలు కలబెట్టి మగ్గనిద్దాం. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు తిప్పుకుంటే సరిపోద్ది. అన్ని కూరల్లో త్వరగా అయ్యేదంటే వంకాయలే, ఫాస్ట్గా అవుతుంది. టేస్ట్ కూడా వంకాయల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మంచిగా పసుపు ఉప్పుగా పట్టింది. కొంచెంసేపు మగ్గనిద్దాం. సరే, మగ్గిపోయింది. ఇప్పుడు కారమను ధనియాల పౌడర్ వేసేద్దాం. కారం చూసుకొని వేసుకోండి మీరు. ధనియాల పౌడర్, ఉప్పు. అయిపోయింది. వంకాయలు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే అయిపోద్ది. వంకాయ కూర టేస్ట్ చాలా బాగుంటుంది, కూర అయినా ఫ్రై అయినా.
మగ్గిపోయిందండి కూర మంచిగా. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఆపేసుకుందాం. గుమగుమలాడే వంకాయల కూర రెడీ. Thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.